అందరికీ నమస్కారం. నేను మీ రోజారమణి. ఈరోజు మనం sathyam sankaramanchi గారు రచించిన అమరావతి కథల నుంచి రెండు గంగలు అనే కథను చెవులారా వినేద్దామండి. సిద్ధం కండి. కథ చెప్పు తాతయ్యా అని వేధిస్తున్నారు శాస్త్రిగారి మనవలు చుట్టూ చేరి. ఏం కథ చెప్పన్రా అని ఆలోచిస్తున్నట్టు బోసినోరు విప్పి పైకి చూశాడు ఎనభై ఏళ్లు పైబడుతున్న శాస్త్రిగారు. ఏదో ఒకటి అంటూ నిద్రకి ఓ పక్క ఆవులిస్తూ చేతులు పట్టు గుంజుతున్నారు పిల్లలు. సరే అంటూ మొదలెట్టాడు శాస్త్రిగారు. ఓ రోజున ఊకొడుతున్న చిన్నపిల్లలతో పాటు పట్నం కాలేజీలో చదువుతున్న శాస్త్రిగారి పెద్ద మనవడు కూడా చదువుతున్న పుస్తకం మూసి వింటున్నాడు. చాలా సంవత్సరాల క్రితం నాకు పెళ్ళైన కొత్తల్లో, అంటే నేను పుట్టిన తర్వాతేనా అన్నాడు ఆఖరి మనవడు. <laughs> అని నోరంతా విప్పి నవ్వి వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని మళ్ళీ మొదలెట్టాడు శాస్త్రిగారు. పెద్దింటమ్మ గుడి దగ్గర చేనికెళ్ళి వస్తున్నాను. అటూ ఇటూ పొలాలు, కనుచూపు మేర భూమంతా పచ్చటి కంబళీ పరిచినట్టుంది. నేలతల్లి చిలకాకు పచ్చ చీర ఒళ్ళంతా చుట్టుకున్నట్టు పొలాలు. పొలం చుట్టూ తిరిగి గట్ల పక్కన కుంటలో కాసిన్ని నీళ్లు తాగి అట్లా డొంకలోకొచ్చాను. మావిళ్ల చేను దాటానో లేదో చిటపట చినుకులు ప్రారంభమైనాయి. నల్ల మేఘాలు గుంపులు గుంపులుగా పరిగెడుతున్నాయి. ఆకాశమంతా నల్ల మేఘాలే. నల్లచీర కట్టుకున్న ఆడదాని మెళ్ళో బాకులాగా ఆ నల్ల మేఘాల మధ్య ఓ మెరుపు, తూర్పు వైకుంఠపురం కొండమీద ఓ గర్జింపు. వాన పెద్దదయింది. వలవలా కురుస్తోంది వాన, జలజలా కురుస్తోంది వాన. నేనా గొడుగు తెచ్చుకోకపోతిని, పూర్తిగా తడిసిపోయాను. అయినా గొడుగులు గోనెగుడ్డలు ఏమిటి, అల్లంత ఆకాశగంగ పనిగట్టుకొచ్చి ఈ నేల తల్లిని చల్లగా కౌగులించుకుంటుంటే ఈ మనిషి అన్నవాడెవడు గొడుగడ్డం పెట్టుకోటానికి? ఉన్నట్టుండి మబ్బులు పెద్ద పెట్టున ఉరిమాయి. వర్షరాణి తీవ్ర వేగంతో రథం నడిపిస్తుంటే రయ్యిన పరిగెత్తే రథచక్రాల ధ్వనిలా ఉంది ఆ ఉడుము. ఆ ఉరుము అలా దూరమవుతుంటే అదిలించినప్పుడు ఆ రథానికి పూంచిన గుర్రం సకిలింపులా ఉంది. అల్లంత మబ్బుల్లో గొప్ప మెరుపు. అది వర్షరాణి కిరీటంలా ఉంది. కిరీటమే కళ్ళు మిరిమిట్లు గొలిపితే ఆ రాణి ఎలా ఉంటుందో. అలంకారాలు చూడటానికే ఈ కళ్ళు మూసుకుపోతుంటే ఇంకా ఆకారాలు ఎలా కనిపిస్తాయి? డొంకలో బురద బురదైపోయి కాలు సాగటం లేదు. చెప్పులు విడిచి చేతపట్టాను. వరే వరే అప్పుడు అనిపించిందర్రా, గంగమ్మ ఈ భూమినంతటినీ చల్లబరుస్తుంటే నేను చల్లబడక ఈ పాత చెప్పులు అడ్డం పెట్టుకున్నానా అని. ఇప్పుడు వర్షం నా మీద కురుస్తోంది, నాలోంచి ప్రవహిస్తోంది, జల్లు జల్లుగా కురుస్తోంది, భళ్ళు భళ్ళున కురుస్తోంది. వర్షపు చల్లదనం శిరస్సు నుంచి పాదాల దాకా పాకి శరీరంలోని సర్వాణువుల్ని కడిగేస్తోంది.
ఆ చల్లదనం నరనరాల్లోకి పరుగులెత్తి వెచ్చగా ఉంది. అది ఎన్ని స్నానాలు పెట్టు, ఎన్ని మునకలు దానికి దీటు. వర్షమంతా నా మీదే పడాలనిపించింది, ముంచెయ్యాలనిపించింది. సమయంలో నేను నడవటం మానేసొరే ఆ డొంక మధ్యలో ఏటుగా నిలబడ్డాను. అటుపక్క చూస్తే పొలాల మీద వాన, మంచి శనగ చేను మీద వాన పడుతుంటే పైరు పైరంతా ఆనందంగా ఊగుతోంది. ధనియాల చేను మీద వాన పడుతుంటే ఆ మేరంతా కొత్తిమీర వాసన, వాన సుగంధం కలిసిపోయిన గాలి, వానకు జొన్న చేను నృత్యం చేస్తోంది. మొక్కజొన్న కండెలు విబ్బుపోతున్నాయి, సజ్జకంకులు పొంగుతున్నాయి, వరి ఉన్నట్టుండి పెరుగుతోంది. కందికాయలు పిల్ల పెసర్లు కువకువలాడుతున్నాయి. వేరుశనగ చేను విచ్చుకుని వేళ్లల్లోకి దింపుకుంటోంది వర్షధారల్ని. అలా నేల నేలంతా పైరు పైరంతా వర్షానికి పరిపరి విధాలుగా పులకరిస్తోంది. పొలాల మీద వాన కొంచెం తగ్గుముఖం పట్టినట్లనిపించింది. కుడిపక్కకి తిరిగి చూస్తే కృష్ణ మీద వర్షం జోరుగా ఉందనిపించింది. కృష్ణ ఒడ్డుకు బయలుదేరాను. అలా ఎందుకనిపించింది అని అడక్కు. రంగావాటుల వారి చేను దాటి అలా కృష్ణ ఒడ్డుకి వస్తిని గదా. వారి వారి వారే, అది వర్షం. అంత గొప్ప ప్రవాహంలో సంకత ధారగా వాన పడిపోతోంది. నీళ్లల్లో నీళ్లు, చారలో ధార, ప్రవాహంలో ప్రవాహం. వాన చినుకులు కృష్ణలో పడుతుంటే, పెద్దక్క ప్రేమగా కురుస్తుంటే ఒళ్ళు జలధరించినట్టు ఆ ప్రవాహం మీద ఓ జలధరింపు, ఓ పులకరింపు. సిగ్గుతో నవ్వినప్పుడు బుగ్గ మీద సొట్టలా చినుకుపడ్డ చోట చిన్న గుంట, అంతలో ఆ గుంట మాయం. మళ్లీ చినుకు, మళ్లీ గుంట, మళ్లీ మళ్లీ చినుకులు, అంతలో మాయం, మళ్లీ మళ్లీ గుంటలు. కృష్ణంతా చినుకులు, కృష్ణంతా పులకరింతలు. ఇసుక మీద చినుకులు, కసకస చినుకులు, రేణువు రేణువుకి చినుకులు, విసవిస రుసరుస చినుకులు, రివ్వుమని రయ్యమని చినుకులు, ఊపులా చినుకులు, తాపులా చినుకులు, చల్లుమని తినుకులు చినుకులు, పెళ్ళుమని చినుకులు, దభిల్లుమని పెఠెల్లుమని చినుకులు చినుకులు కృష్ణ నిండా, ఇసుక నిండా, నేల నిండా చినుకులు చినుకులు. రెండు గంటలు కలిసి పోయినట్టు, నింగి నేల ఒకటే అన్నట్టు, ఈ జగత్తులో నీళ్లు తప్ప ఇంకేమీ లేనట్టు, అన్నిటికీ నీళ్లే ఆధారం అన్నట్టు వాన, వర్షం, గంగమ్మ, కృష్ణమ్మ, సముద్రం, అదేదో దానికి నువ్వే సరైన పేరు పెట్టుకో. అలా అఖండ జల ప్రపంచం మధ్య మతిపోయి నించున్నానా? పడ్డవాళ్లు నలుగురైదుగురు వచ్చి, శాస్త్రిగారు ఈడున్నారేంటి అన్నారు. అప్పుడు ఈ లోకంలో నుంచి వచ్చి ఇక్కడే ఉంటానంటే ఇదేమన్నా మతి భ్రమణమేమో అనుకుంటారేమోనని వాళ్ల వెంట ఊళ్ళోకొచ్చాను. వర్షం ఆగిపోయిందని చెప్పకు తాతయ్య అన్నాడు కాలేజీలో చదువుతున్న మనవడు. అప్పటికి మిగతా మనవలు నిద్రపోయారు.
లేదురా, ఇంకా కురుస్తోంది, ఆగకుండా కురుస్తోంది. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ కంగారెక్కువైంది. మీ నాయనమ్మ కొత్తగా కాపురానికి వచ్చిన చిన్నపిల్లాయే. అంచులో పట్నం కచేరీ గుమస్తాగారి కూతురేమో వర్షంలో తడిసి జలుబు చేసి ఎక్కడ ముక్కు ఊడగొట్టుకుంటుందేమోనని గలగలా నడిచాను. ఇంట్లోకొస్తే ముందు వరండాలో లేదు, మధ్య గడపలో లేదు, వంటింట్లో లేదు. ఓహోయ్ అని కేకేస్తే బదుల్లేదు. గబగబా దొడ్లోకొస్తే దొడ్డి చివర ఆరు బయట కృష్ణవైపు తిరిగి నుంచుని కనిపించింది. వర్షంలో కృష్ణలో కలుస్తుంటే, వర్షం వర్షంలో కలుస్తుంటే వర్షంలో తను కలిసిపోయి చేతులు విప్పార్చి తల మునకలుగా హాయిగా తడుస్తోంది.
కథ సమాప్తం. కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.